అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలండి. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే. ఆ విధంగా ఈరోజు ఈ విధంగా వరలక్ష్మి వ్రతం చేసుకున్నామండి. చేసుకుంటానో లేదో సరిగ్గా అనుకున్నా కానీ కానీ ఆ అమ్మ దయ ఉంటే అన్నీ చేయగలమండి. ఆమె చేయించుకుంది. మన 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 ఇదేమీ లేదండి. ఉండ్రాళ్ళు, పులగం, పరమాన్నం, దద్దోజనం, పులిహార, ఉండ్రాళ్ళు, బూర్లు, గారెలు, పునుకులు, ఆవడలు, ఈ విధంగా శనగలు, పరమాన్నం, ఈ విధంగా నవవిధ భక్ష్యాలతో అమ్మవారికి నైవేద్యం సమర్పించుకున్నామండి. ఇంకంతకంటే మనకి ఇదే ఉంటుంది. మంచిగా పూజ చేసుకున్నాము. మీరు ఎలా చేసుకున్నారు కామెంట్ రూపంలో పెట్టండి. తోరం కట్టుకొని అమ్మవారికి ఈ విధంగా చేసుకున్నామండి. ఓకే.